ఓం మహాగణాధిపతయి నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు గురుబలము అంటుకుంటాం ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి గనక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మిథునంలో ఉన్నాడు ఈ రెండు కూడా ధనస్సు రాశి నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధన సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్ సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి అలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతువు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్ గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనో తేదీ నుంచి దీని ప్రభావం ఇరవై తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచార పరంగా కూడా దేశకాల మాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు రాశి మీదే డబుల్ ట్రాన్సిట్ ఉంటూ భాగ్యంలో కుజగీతలు కలిసి ఉన్నారు దీనివల్ల ఏమిటి ఫలితము అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా ఒక మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుతుంది అంటే గతంతో పోల్చుకుంటే కనుక అరే నేను అప్పుడు ఎందుకు ఆ మిస్టేక్ చేశాను ఇలా చేసి ఉండకూడదు కదా అని అనిపించేలాగా ఇలా అభివృద్ధి యోగాన్ని ఇస్తుంది డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది అంటే పరిపక్వత చెందడము అంటూ ఉంటారు అటువంటి ఫలితాలు ఇస్తుంది అయితే మిగతా ఎటువంటి అంశాలు జరుగుతాయని చెప్పేటువంటిది నేనైనా చెప్పిస్తుంది తమ వారిగా భావిస్తూ ఇక్కడ ఏమిటంటే ముఖ్యంగా ఎదుగుదల అది అన్ని రకాలుగానే కొంతమంది సన్నగా ఉంటారు ఏమిటంటే ఇంత పక్క చిక్కిపోయి ఉండాలనుకునేటువంటి వారికి శరీర సౌష్ఠత పెరగడం అంటే కొంచెం బాడీలో మార్కులు రావడం మరియు మెచ్యూరిటీ లెవెల్స్ పెరగడం సంఘంలో పేరు ప్రఖ్యాతులు రావడం ఇటువంటివి ఈ గురుసినల యొక్క ట్రాన్సిట్ లగ్నం మీద జరుగుతున్నందుకు కలుగుతాయి మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క సిబ్లింగ్ వరుస వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టినట్లయితే ఆ యొక్క బిజినెస్ కలిసి రావడం మీ యొక్క తల్లిగారికి అంటే ధనుర్లగ్నంలో జన్మించాడు మీ గారికి ఉద్యోగ అవకాశాలు పెరగడం సంతానానికి హైయర్ ఎడ్యుకేషన్ కలిసి రావడం మరియు చూస్తున్నట్లయితే కొన్ని కొన్ని లక్కీగా కలిసి రావడం మేనమా వరుస వాళ్ళకి లక్కీగా కలిసి రావడం ఇటువంటివన్నీ కూడా జరుగుతుంటాయి మరియు ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ప్రత్యేకంగా డబుల్ ట్రాన్సిట్ లగ్నం మీద జరిగేటప్పుడు దైవానుగ్రహం కూడా ఉంటుంది ఎందుకంటే లగ్నం మీద గురువు దృష్టి ఉంది కాబట్టి అయితే ఈ పుణ్యక్షేత్ర దర్శనాలకి అది వెళ్ళినప్పుడు కాస్త తొమ్మిదవ స్థానంలో కుజకేతులు ఉన్నారు కాబట్టి కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండండి లాంగ్ జర్నీ చేసేటప్పుడు కూడా కాకపోతే కొంతవరకు ఈ కుజకేతువులు తొమ్మిదిలో ఉన్నందుకు హైయర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఉన్నత విద్యలు కూరుకుని ఆగడం ఇటువంటివి జరుగుతాయి కాకపోతే ఇక్కడ దేవతా దర్శనాలు దేవతా సంబంధించిన అయితే దీక్షలు తీసుకుంటు తీసుకుంటారో అవన్నీ ఫలించడము ఇటువంటివి ఖచ్చితంగా బాగుంటాయి కాకపోతే ఇక్కడ తండ్రి గారితో ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు వారికి ఏదైనా కొంచెం అనారోగ్యంగా ఉన్నట్లయితే మరింత కేర్గా ఉండాలి మరియు లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొద్ది కేర్గా ఉండాలి బ్యాంక్ బ్యాలెన్స్ బ్యాంక్ ట్రాన్స్ఫర్స్ అంటే బ్యాంక్కి సంబంధించినటువంటివి కొన్ని కొన్ని మనం చూడండి ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటాం అటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహించండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మరియు లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన చేయడానికి విధాలు బాగుంటుంది ముందుగా ఈ కుజ కేతుముల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం విశ్వవసునామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయి ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటివి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిపతి రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు మీరు గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట మూడు శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు ఇప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువుడు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజులు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇది ఏంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎం సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలా మంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగులు అడ్డం అవుతాయి అనుకుంటున్నారో అలా అవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది కొద్దిగా ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి డోట్ వరీ ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశనుల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ లో గనక ఇప్పుడు అంటే ఈ గురువు శని గనక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం లేదు అంటే లగ్నం మీద చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావం కనుక రీ డబుల్ ట్రాన్స్లేట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే కనుక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో గృహం కట్టుకుంటారు కొంతమంది అండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగవ భావం మీద శని గురువులు ఇద్దరు చూస్తే నూటికి నూరు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరవ భావం మీద కనుకుంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు సప్తమ భావం మీద కనుక కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలా మంది చూడయ్యే వివాహం అవుతుందరా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమే తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం హైయర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్ లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్ లోకి వెళ్ళి సెటిల్ అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం మీద అయితే బిజినెస్ లో ఒకసారి కాకపోతే ఒకసారి అయినా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండో స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకు వెళ్ళడము విదేశాల ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్ టైమ్స్ కొన్ని లగ్నాలు గురువు శుభ్రుడు అయితే కొన్నిటికి శని శుభ్రుడు అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తూ ఒక్కోసారి శని యోగించినప్పుడు శని కనుక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో ఉన్నప్పుడు శనగలు దానంగా ఇవ్వండి శని అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేయిస్తూ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలి మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రైన